చేవెళ్ల బస్సు ప్రమాదం దేశవ్యాప్తంగా సంచలనం. ప్రయాణికుల ప్రాణాలు హరించిన ప్రమాదం బాధిత కుటుంబాలకు తీరని విషాదం. అయితే చేవెళ్ల రహదారిపై ప్రమాదాలు కొత్తేమీ కాదు. హైదరాబాద్ నుంచి బీజాపూర్ వరకు వెళ్లే ఆ మార్గం ఎల్లప్పుడూ రక్తమోడుతూనే ఉంటుంది. రెండు రోజుల క్రితమే ఇద్దరు స్నేహితులు ప్రాణాలు కోల్పోవడానికి కారణమైంది. సరిగ్గా పదకొండు నెలల క్రితం కూరగాయల వ్యాపారులపైకి లారీ దూసుకెళ్లగా నాటి ఘటనలో నలుగురు మృతి చెందారు. ఇలా రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై వరకు మూడేళ్లలో నూట ఎనభై నాలుగు మంది మృతి చెందారు. మరి ఇన్ని ప్రమాదాలు జరుగుతున్నా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవటం లేదా? ప్రమాదాల తగ్గింపునకు ప్రణాళికలు రచించటం లేదా అంటే తీసుకున్నాయి. కానీ అవేవి ప్రమాదాల్ని అరికట్టలేకపోతున్నాయి, ప్రాణాల్ని కాపాడలేకపోతున్నాయి. అసలు వందలాది ప్రాణాల్ని హరిస్తోన్న రహదారి విస్తరణను ప్రభుత్వాలు ఎందుకు జాప్యం చేస్తున్నాయి? ఎదురైన సవాళ్లేంటి? స్థానికుల డిమాండ్లు ఎలా ఉన్నాయి?
హైదరాబాద్ బీజాపూర్ రహదారిపై ఉదయం ఏడు గంటలకు చేవెళ్ల మండలం మీర్జాగూడ వద్ద బస్ కంకర్లారీ ఢీకొని పంతొమ్మిది మంది మృతి. ఇవి సోమవారం నాటి ప్రమాద వివరాలు. ఇదే రహదారిపై చేవెళ్ల మండలం మల్కాపూర్ స్టేజ్ సమీపంలో గుర్తు తెలియని వాహనం ఢీకొని స్కూటర్పై వెళుతున్న సల్మాన్, వడ్ల రవి అనే ఇద్దరు స్నేహితులు మృతి. ఇది రెండు రోజుల క్రితం. చేవెళ్ల మండలం ఆలూరు స్టేజ్ వద్ద రోడ్డు పక్కన కూరగాయలు విక్రయిస్తున్న యాభై మంది పైకి దూసుకు వెళ్లిన లారీ, నలుగురు మృతి, పలువురికి గాయాలు. ఇది సరిగ్గా పదకొండు నెలల కిందటి ప్రమాదం వివరాలు. ఇలా ఒక్కటా రెండా ఏటా వందలాది ప్రమాదాలకు కారణమవుతూ అంతే స్థాయిలో ప్రాణాలు హరిస్తోంది హైదరాబాద్ బీజాపూర్ జాతీయ రహదారి. అయితే సోమవారం నాటి ఆర్టీసీ బస్ కంకర లారీ ప్రమాదం రహదారి దుస్థితిని మరోసారి కళ్లకు కట్టింది.
ఇది ఇప్పుడు కాదు, గత పదిహేను సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి. రాత్రి దారిలో పోవాలంటే మాకు భయం అవుతుంది. ఎందుకంటే ఒక పోయే సిచ్యువేషన్ ఉంటే మేము అక్కడ చిలుకూరు ఏదైతే ఉందో ఆ రూట్లో వెళ్తాం. ఎందుకంటే ఇది కంప్లీట్గా ఈ రూట్ అయితే మేము కంప్లీట్గా మర్చిపోవాల్సి వచ్చింది. ఎందుకంటే మేము ఎన్నోసార్లు అంటే ఈ రూట్ల దగ్గర దగ్గర మన అప్ప జంక్షన్ నుంచి మణిగూడెం వరకు, ఇందులో నేను కూడా బాధితునే. ఇదే రూట్లో మా డాడీ యాక్సిడెంట్ అయ్యి చనిపోయాడు. సో ఇట్లా ఎన్నో జరిగినాయి. మన కేసారం గేట్ కాడ కానీ ఆ రోజు కంప్లీట్గా ఇన్నోవాతో కొట్టుకుంటే మొత్తం తొమ్మిది మంది చనిపోయారు అంటే ట్రాక్టర్. సో ఒక్క రోజు అని కాదు, నెలలో ఎన్నో యాక్సిడెంట్ అయితే రాత్రిట్లో అయితే కొట్టిపోతే అసలు దిక్కు దివానా తెలియని పరిస్థితి ఉంటుంది ఈ పరిస్థితి.
అత్యంత ప్రమాదకర రహదారుల్లో ఒకటి హైదరాబాద్ బీజాపూర్ మార్గం. ఏటా ఈ రహదారిపై ఎన్నో ప్రమాదాలు జరుగుతాయి. మొత్తంగా రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై వరకు మూడేళ్లలో నాలుగు వందల నలభై నాలుగు ప్రమాదాలు జరగగా నూట ఎనభై నాలుగు మంది మరణించారు. ఐదు వందల అరవై ఒక్క మంది గాయాల పాలయ్యారు. అయితే అంతకు ముందుతో పోల్చితే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది మధ్య ప్రమాదాల తీవ్రత ముప్పై ఎనిమిది పాయింట్ ఒక శాతం తగ్గింది. ఇక రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు మధ్య మూడేళ్లలో మూడు వందల అరవై ఏడు ప్రమాదాలు చోటు చేసుకోగా నూట ముప్పై ఏడు మంది ప్రాణాలు కోల్పోయారు. నాలుగు వందల ఎనభై మంది క్షతగాత్రులయ్యారు. ఇవన్నీ అధికారికంగా నమోదైనవే. అంతకు మించిన ప్రమాదాలు, అంతులేని విషాదాన్ని మిగిల్చిన ఘటనలు ఈ జాతీయ రహదారిపై అనేకం. ప్రమాదంలో గాయపడ్డ వారిని కూడా సకాలంలో ఆసుపత్రికి తీసుకువెళ్లలేని దుస్థితి ఈ రహదారి సొంతం. తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలను కలిపే ఈ రహదారి ప్రమాదాలకు నిలయంగా మారడానికి కారణాలేంటి అంటే ప్రధానంగా చెప్పుకోవలసింది రద్దీగా మారిన రహదారి, విస్తరణకు నోచుకోకపోవడం, అడుగడుగునా గుంతలు, ఆపై మూల మలుపులతో ఎప్పుడూ ఏ ప్రమాదం ఎదురవుతుందో చెప్పలేని పరిస్థితి. పేరుకే జాతీయ రహదారైనా దారంతా ఇరుకుగా ప్రమాదకర మలుపులతో సాగే మార్గంలో వారానికి సగటున ఐదు నుంచి పది ప్రమాదాలు జరుగుతున్నాయి. ముప్పై కిలోమీటర్ల కంటే మించని వేగం, నలభై దాటితే వెంటాడే మృత్యువు, అడుగడుగునా స్వాగతం పలికే మూల మలుపులు వెరసి అత్యంత ప్రమాదకరంగా మారింది హైదరాబాద్ బీజాపూర్ జాతీయ రహదారి.
రోడ్డు అసలు మొత్తం ఇక్కడ నుంచి చే మన మన్నెగూడ నుంచి అప్ప జంక్షన్ వరకు అసలు గోతులు లేని ప్లేసే లేదు. అంటే రెగ్యులర్గా నేను బైక్ మీద వెళ్తుంటా కాబట్టి రెగ్యులర్గా ఏదో ఒకటి యాక్సిడెంట్ అవుతూనే ఉంటుంది. పోయేటప్పుడు చూసుకుంటూ పోతూనే ఉంటాం. మేము స్లోగా వెళ్తుంటాం. రెగ్యులర్గా ఏదో ఒకటి వారంలో ఒక యాక్సిడెంట్ పక్కా అవుతుంది. ఈరోజు ఇంత పెద్ద యాక్సిడెంట్ అయిందంట అంటే కారణం రోడ్డు బాగలేకపోవడం వల్లనే. మరి ఆ మర్రి చెట్ల గురించి ఎన్జిటి వాళ్ళు వాళ్ళు కేసు వేసారు. వాళ్ళు తిరగరు కదా ఇక్కడ, రెగ్యులర్గా మేము తిరుగుతుంటాం. మాకు మాకు తెలుసు కాబట్టి ఈ రే మా నా విన్నపం ఏంటంటే ఈ రోడ్డు తొందరగా డివై కంప్లీట్ అయితే బాగుంటుందని నా విన్నపం.
ఈ రోడ్లు ఎక్స్టెండ్ అయితే ఇలాంటి యాక్సిడెంట్లు జరిగే అవకాశం ఉండదు. ఇంతకంటే ముందు వన్ ఇయర్ కింద కూడా ఇదే రోడ్లో యాక్సిడెంట్ జరిగింది. అప్పుడు ఆరు మంది చనిపోయారు. ప్రతి మూడు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి, ఇగో ఇప్పుడు అంటే ఈరోజు ఇన్సిడెంట్ జరుగుతుంది, మళ్ళీ మర్చిపోతున్నాం, మళ్ళీ ఈ అంశం అనేది మళ్ళీ తెర మీదకి వస్తుంది, ఈ రోజు మళ్ళీ అది చేస్తున్నాం. ఇలా కాకుండా ఈరోజు సంఘటన ఈ రోజే సమస్య పోకుండా ఇట్లాంటివి జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వము దీని మీద దృష్టి సాధించి రోడ్ ఎక్స్టెండ్ కావచ్చు, అదేవిధంగా ఈ అధికారుల మీద ఎవరైతే ఆర్టీఓ అధికారులు వెహికల్ మీద దృష్టి సాధించాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
రహదారి స్వరూపం పరిశీలిస్తే హైదరాబాద్ నుంచి రంగారెడ్డి జిల్లా మోయినాబాద్, చేవెళ్ల, వికారాబాద్ జిల్లా పరిగి, కొడంగల్ మీదుగా ఈ జాతీయ రహదారి సాగుతుంది. కర్ణాటకలోని గుల్బర్గా, బీజాపూర్తో పాటు వికారాబాద్ జిల్లాలకు వెళ్లేందుకు ఈ మార్గమే కీలకం. అలాగే నగరానికి అత్యంత సమీపంలో ఉన్న పర్యాటక ప్రాంతం అనంతగిరి ఒకటే కావడంతో ఈ మార్గంలో రాకపోకలు గతంలో కంటే గణనీయంగా పెరిగాయి. వారాంతాల్లో నగరం నుంచి ఎక్కువ మంది ఇటువైపు ప్రయాణిస్తూ ఉంటారు, విడిది కోసం వెళుతుంటారు. మరోవైపు మొయినాబాద్, చేవెళ్ల, మన్నెగూడ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు ఉద్యోగ, ఉపాధి కోసం నిత్యం భాగ్యనగరానికి వచ్చిపోతుండగా రైతులు పంట ఉత్పత్తులను తరలిస్తూ ఉంటారు. దీంతో ఈ మార్గంలో వాహనాల సంఖ్య గతంలో కంటే రెట్టింపైంది. నిమిషానికి సుమారు నలభై నుంచి యాభై చొప్పున రోజుకు దాదాపు ముప్పై నుంచి ముప్పై ఐదు వేల వాహనాలు రాకపోకలు సాగిస్తుంటాయని అధికారుల అంచనా.
ఈ one sixty three national highway నేను ఇరవై ఐదు సంవత్సరాల డ్రైవర్ చేయబట్టి ఎప్పుడు ఒక బండి పోతే లైను, ఎప్పుడు ఒక యాక్సిడెంట్, రోజు ఒక యాక్సిడెంట్. పట్టించుకునే నాదుడు లేడు, ఒక రాజకీయ నాయకుడు లేడు. ఎన్నోసార్లు ధర్నాలు అయినాయి, అన్నీ అయినాయి, యాక్సిడెంట్లు అయినాయి. మొన్న కూడా ఒక మల్కాపురం గేట్ కాడ ఇద్దరు చనిపోయారు. అంతకు ముందు కూడా ఇనోవా కారు కూడా యాక్సిడెంట్ అయింది. అప్పటి నుంచి కూడా మేము ధర్నాలు చేస్తున్నాం. మేము ఎనిమిది గంటలకు వెళ్తే రెండు రెండున్నర గంటలు కాళ్ళు లంగరోజు ఓనికే టైం పడుతుంది మాకు. అంత నేషనల్ హైవే ఒక సింగిల్ సింగిల్ ఓనిక కూడా ఇబ్బంది ఉంది సార్. ఇంకోటి బైక్ పోతుంటే కూడా మేము సైడ్ కొట్టడానికి ఇబ్బంది ఉంది. అలాంటప్పుడు యాక్సిడెంట్లు అవుతున్నాయని మేము కూడా ఎన్నో మాటలు కంప్లైంట్ చేసినాం, అన్నీ చేసినాం. మాకు కూడా ఎన్నో కష్టాలు పడ్డాం. అంత పెద్ద యాక్సిడెంట్ అయితే కూడా ఎవరు పట్టించుకున్న నాదుడు లేరు. పేద ప్రజలను ఎవరు పట్టుకునే ఉంటారు సార్? నేషనల్ హైవే ఇప్పటికైనా అవుతుందా కాదా? ఇన్ని ఇన్ని ప్రమాదాలు చూడాలనో మాకే అర్థమైంది. మాకు డ్రైవింగ్ చేయాలంటే మాకు చలించిపోతుంది సార్ మాకు.
ప్రమాదకరంగా మారిన రహదారిపై ప్రమాదాల కట్టడికి చర్యలే లేవా? విస్తరణకు అడుగులే పడలేదా అంటే పడ్డాయి. కానీ వాటికి అనేక అడ్డంకులు ఎదురయ్యాయి. రెండు లైన్ల రహదారిని నాలుగు లైన్లుగా విస్తరించేందుకు రెండు వేల పదిహేడులో కేంద్రం సానుకూలత వ్యక్తం చేసింది. దీంతో ఎన్హెచ్ఏ అధికారులు రెండు వేల పద్దెనిమిదిలో నూట అరవై మూడు జాతీయ రహదారిగా గుర్తించి భూసేకరణ చేపట్టారు. అప్పా జంక్షన్ నుంచి పూడూరు మండలం మన్నెగూడ వరకు నాలుగు వరుసలుగా నిర్మాణానికి ప్రతిపాదించారు. నలభై ఐదు కిలోమీటర్ల రహదారి విస్తరణకు కేంద్రం నుంచి వెయ్యి కోట్లు మంజూరు చేసింది. భూ సర్వేలు నిర్వహించి హద్దులు ఏర్పాటు చేశారు. టెండర్లు వేయడంతో ఓ సంస్థ పనులు దక్కించుకుంది. కానీ అప్పుడే అడ్డంకులు ఎదురయ్యాయి. రోడ్డు విస్తరణలో భాగంగా రహదారికి ఇరువైపులా ఉన్న మర్రి చెట్లు తొలగించరాదని పర్యావరణ ప్రేమికులైన ప్రణవ్, తేజ్ అనే వ్యక్తులు గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు వేశారు. దీంతో పనులకు బ్రేక్ పడింది. దీంతో ఏళ్లుగా ఎదురుచూపులే మిగిలాయి. మరోవైపు రహదారిపై ప్రమాదాలు పెరగడంతో చేవెళ్ల, వికారాబాద్, పరిగి, తాండూరు ప్రాంత ప్రజలు ధర్నాలు చేశారు. స్పందించిన సర్కార్ ప్రత్యేక చొరవ తీసుకోవడంతో అధికారులు దృష్టి పెట్టారు. కేసు వేసిన ప్రణవ్, తేజ్తో ఏడాదిగా చర్చలు జరిపారు. రోడ్డు నిర్మాణంలో చెట్లకు నష్టం కలగకుండా తీసుకున్న ప్రణాళికను వివరించారు. దాంతో సమ్మతించిన ఆ ఇరువురు పర్యావరణ ప్రేమికులు శుక్రవారం ఎన్జీటీ కోర్టులో పిటిషన్ విత్డ్రా చేసుకున్నారు. తొమ్మిది వందల యాభై చెట్లకు గాను నూట యాభై వాటిని రోడ్డు పక్కనే పొలాల్లో నాటేందుకు అధికారులు హామీ ఇచ్చారు. మిగిలిన వాటిని రోడ్డుకు మధ్యలో ఉంచడానికి ప్రణాళిక రూపొందించినట్లు తెలిపారు. న్యాయపరమైన అడ్డంకులు తొలగడంతో ఈ మధ్యే చేవెళ్ల మొయినాబాద్ రహదారి విస్తరణ పనులు ప్రారంభమయ్యాయి.
ఇక్కడ రెండు వేల పదిహేడులో రోడ్ శాంక్షన్ అయింది. మా వాళ్ళకి చుట్టుపక్కల వాళ్ళకు కూడా రైతులకు అందరికీ కూడా డబ్బులు పడ్డాయి. కానీ ఇప్పటివరకు కూడా ఈ రోడ్డు అనేది పూర్తి పని కాలేదు. కారణం ఏంటంటే ఎన్జిటి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళ సమస్య. ఆ సమస్య ఏంటంటే మర్రి చెట్లు, మర్రి చెట్ల వల్ల రోడ్లు వెడల్పు కాలేకపోతుంది. ఇక్కడ ఎవరైతే ఈ సోషల్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఉంటారు కదా, తేజ బహదూర్ వాళ్ళు, తేజ ప్రతాప్ బహదూర్ అని చెప్పి వాళ్ళు కేసు వేసిర్రు. కేసు వేయడం వల్ల ఈ రోడ్ అనేది ఇన్ని రోజులు కాలేదు. దయచేసి దీనిపైన చర్యలు తీసుకోవాలి ప్రభుత్వం కానీ ఎవరైనా సరే.
ఈ మధ్య రహదారి పనులు ప్రారంభం కాగా అంతలోపే కంకర లారీ రూపంలో వచ్చిన మృత్యువు ప్రాణాల్ని బలిగొంది. దీంతో మరోసారి స్థానిక ప్రజలు రహదారి విస్తరణ పూర్తి చేయాలని నిరసన వ్యక్తం చేశారు. విస్తరణ పనులు పూర్తయితే ప్రమాదాలు తగ్గేందుకు ఆస్కారం ఉంటుంది. తద్వారా వందలాది ప్రాణాల్ని కాపాడుకున్న వాళ్లం అవుతాం. కాబట్టి రహదారి ప్రమాదాలకు కారణమైన అంశాలను వెంటనే గుర్తించి తగు చర్యలు తీసుకోవాలని రహదారి భద్రతా నిపుణులు చెబుతున్నారు.
ఈ యాక్సిడెంట్ అవడానికి ప్రాముఖ్యంగా రోడ్ జామెట్రిక్స్, రైట్ ఆఫ్ వేలో ఉండే ఫీచర్స్ యొక్క కారణాలుగా ఒక రీజన్గా మనం తీసుకోవచ్చు. రెండోది, ఒక హెవీ లోడెడ్ ట్రక్ వస్తున్నప్పుడు ఆ బ్రేకింగ్ డిస్టెన్స్ అనేది కొంచెం డ్రాగ్ అవుతుంది. ఒక psychological behaviour between driver of the bus and truck వల్ల ఒక యాక్సిడెంట్ అవడానికి ఆస్కారం ఉంది. మూడోది, రోడ్ యొక్క సర్ఫేస్ కండిషన్ కానీ స్ట్రక్చరల్ కండిషన్ సరిగ్గా లేకపోవడం వల్ల ఫామ్ అయిన ప్యాచెస్, పాట్ హోల్స్ ద్వారా రోడ్ సెంటర్లో ప్రయాణం చేసే ప్రక్రియలో ఒక యాక్సిడెంట్ జరిగే అవకాశం ఉంది.
ముఖ్యంగా రహదారులపై ప్రమాదాలకు మూల మలుపులే ప్రధాన కారణం. దీనికి తోడు టెండర్లు దక్కించుకున్న గుత్తేదారులు సైతం ప్రమాణాలకు పాతరేసి రోడ్డు నిర్మాణాలు చేపడుతున్నారనే ఆరోపణలు ఉన్నాయి. ఈ తరహా ప్రమాదాలపై కేంద్ర రహదారి, రవాణా, జాతీయ రహదారుల శాఖ కూడా ఒక కీలక నిర్ణయం తీసుకుంది. తరచూ ప్రమాదాలు జరిగే హైవేలపై లోపాలకు బాధ్యతగా గుత్తేదారులపైన జరిమానాలు విధించాలని నిర్ణయించారు. నిర్మించు, నిర్వహించు, బదిలీ చేయు విధానంలో ఈ మేరకు మార్పులు చేసింది. ఐదు వందల మీటర్ల నిర్దిష్ట పరిధిలో ఏడాదిలో ఒకటి కంటే ఎక్కువ ప్రమాదాలు జరిగితే గుత్తేదారులకు ఇరవై ఐదు లక్షల జరిమానా పడుతుంది. మరుసటి ఏడాది మరో ప్రమాదం జరిగితే జరిమానా యాభై లక్షలకు పెరుగుతుంది. పదిహేను నుంచి ఇరవై ఏళ్ల పాటు అమల్లో ఉండే ఒప్పందాల్లో గుత్తేదారులకు జవాబుదారీతనం నిర్ణయించడం దీని ఉద్దేశం.